ఉక్రెయిన్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలను ఏకంగా లైవ్ టీవీ ముందు పెట్టాడు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్. ఇది చాలా సిల్లీ యాక్ట్. ఎందుకంటే నాలుగు గోడల మధ్య రెండు దేశాల మధ్య జరిగే చర్చలు ఇలా బజార్లో పెట్టడం ట్రంప్ తెక్కకు పరాకాష్ట. ఇక అమెరికా మీడియా కూడా బాగా దిగజారింది. సీరియస్ విషయాలు కాకుండా సిల్లీ మ్యాటర్స్ను హైలైట్ చేసి పరువు పోగొట్టుకుంది. ఇక ట్రంప్ కూడా ఒక దేశాధ్యక్షుడితో మాట్లాడుతున్నానన్న విషయం కూడా మర్చిపోయాడు. నువ్వు యుద్ధం ఆపేయాలి, నేను రష్యాతో యుద్ధం కాకుండా చూస్తాను, మేము చర్చలు జరుపుతున్నామని చెప్పాడు. అంతేకాదు, మినరల్స్ మాకు ఇచ్చేందుకు సైన్ చేయాలని కోరగా జెలెన్స్కీకి కూడా కాలిపోయింది. ముందు మాకు రష్యా నుంచి భద్రత కావాలి, అందుకు మీరు గ్యారంటీ ఇవ్వాలి, అప్పుడే సైన్ చేస్తానని చెప్పాడు zelensky. అంతేకాదు, ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ కూడా చురకలంటించాడు. మేము లేకుండా రష్యాతో శాంతి ఒప్పందం ఎలా చేసుకుంటారనడంతో గొడవ పెరిగింది. ట్రంప్ ఏకంగా అమెరికాతో నువ్వు మాట్లాడే పద్ధతి ఇది కాదు, నీకు కృతజ్ఞత లేదు, మేము మీకెంతో సాయం చేశాం, నువ్వు యుద్ధం గెలవలేవు, మూడో ప్రపంచ యుద్ధం వస్తే అందుకు నువ్వే కారణమని దెప్పిపొడిచాడు. దీంతో చర్చలు కాస్త విఫలం కాదు, చండాలంగా మారాయి. చాలా హుందాగా జరగాల్సిన చర్చలు కంపు కంపయ్యాయి. ఇక్కడ ట్రంపే మొదటి కారణం. అయితే జెలెన్స్కీకి కూడా ట్రంప్ తీసుకున్న క్లాసు సరైనదే. నువ్వు అతిగా ఈగోకి వెళ్ళావు, నువ్వు గెలవలేని యుద్ధాన్ని చేస్తున్నావు, మీ దేశ ప్రజలు మంచివారే, అసలు మీకు మ్యాండేటరీ లేదు, నీ పదవీ కాలం ముగిసిపోయింది, నీకు ప్రజల మద్దతు లేదు, ముందు నువ్వు దిగిపో అని కూడా హెచ్చరించాడు. నిజానికి zelensky ఓవర్ యాక్షన్ వల్లే ఆ దేశం నాశనమైంది. నాటోలో నేను చేరను, దయచేసి యుద్ధం చేయొద్దని రష్యాతో చర్చలకు దిగితే సరిపోయేది. కానీ తనకు తనగా అతిగా ఊహించుకున్నాడు. సూపర్ పవర్ అనే రష్యాను ఢీకొడతాననే భ్రమలో ఉన్నాడు. ఎందుకంటే నాడు జో బైడెన్తో పాటు యూరోప్ దేశాల మద్దతు తీసుకుని రష్యాను ఓడించాలనుకున్నాడు. కానీ రష్యా ఉక్రెయిన్ నగరాల మీద బాంబులు వేస్తుంటే నాశనమైంది ఎవరు? ఉక్రెయిన్ కేవలం రష్యా బయట సైనికులను చంపడం వరకే పరిమితమైంది. కానీ అత్యద్భుతమైనటువంటి నగరాలు నాశనమయ్యాయి. అయినా కూడా zelensky తనకు తనగా అతిగా ఊహించుకున్నాడు. అమెరికా ఫ్రీగా బాంబులు, ఆయుధాలు, డబ్బు ఇస్తుంటే తను ఎంజాయ్ చేయాలనుకున్నాడు. రష్యాతో యుద్ధం కొనసాగించాలనుకున్నాడు zelensky. రష్యా దగ్గర సైనికులు లేరు, ఎలాగైనా తను గెలుస్తాననుకున్నాడు. పైగా అమెరికాతో పాటు బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ నిధులిస్తుంటే ఇష్టానుసారంగా వ్యవహరించాడు zelensky. కానీ ట్రంప్ గెలిచిన తర్వాత మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. రష్యాతో యుద్ధం వద్దు, మేము ఐదు వందల బిలియన్ డాలర్లు ఇచ్చాం, అందుకు ప్రతిగా మాకు మినరల్స్ ఇవ్వమని, అందుకు సంతకం పెట్టేందుకు రావాలని ఆహ్వానించాడు. సరిగ్గా ట్రంప్కు ఎక్కడ బ్రేక్ అయ్యాలో అక్కడే వేశాడు zelensky. ఎందుకంటే ఉక్రెయిన్లో ఉన్న మినరల్స్ ప్రపంచంలో చాలా అరుదుగా దొరుకుతాయి. అది కూడా కేవలం రష్యా, చైనాలోనే అందుబాటులో ఉన్నాయి. ఇటు అమెరికాలోని డెమోక్రట్లు కూడా ట్రంప్ను కార్నర్ చేశాయి. ఇక్కడ అత్యంత అరుదుగా దొరికే మినరల్స్ అమెరికాకు కావాలి, ఇటు జెలెన్స్కీకి మంచి డీల్ కావాలి. కానీ ట్రంప్ మొహమాటం లేకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్కు అనుకూలంగా మాట్లాడాడు. అందుకే సైన్ చేయకుండానే zelensky వెళ్లిపోయాడు. మరునాడు బ్రిటన్ ప్రధానిని కలిసి కోట్ల విలువైన డీల్ సెట్ చేసుకున్నాడు zelensky. అంతేకాదు, ఫ్రాన్స్ ఏకంగా యూరప్ మొత్తాన్ని ఏకం చేస్తోంది. ట్రంప్ ఏ చర్చలు జరిపినా కూడా మేము కూడా ఉంటాం, ఉక్రెయిన్ను ఏకాకిని చేస్తే ఊరుకోమని చెబుతున్నాయి. ఇటు తమకు మినరల్స్లో వాటా కావాలని ఫ్రాన్స్ చెబుతోంది.
రాబోయే నలభై ఏళ్లకు మా రక్షణ అవసరాల కోసం ఉక్రెయిన్లోని రేర్ మినరల్స్లో వాటా కావాలి, మేము కూడా బిలియన్స్ కొద్దీ సాయం చేస్తామని చెబుతోంది. దీంతో zelensky చాలా తెలివిగా తన యుద్ధ పిచ్చిని కొనసాగించేందుకు ముందుకు సాగుతున్నాడు. కనీసం ఆరు ట్రిలియన్ పౌండ్ల విలువైన అరుదైన మినరల్స్ వనరులు ఉక్రెయిన్లో ఉన్నాయి. వాటి కోసం ఇప్పుడు అమెరికా ఎగబడుతోంది. ఇటు యూరప్ కూడా వాటా అడిగే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, రష్యాతో జరగబోయే శాంతి ఒప్పందం న్యాయంగా ఉండాలి, ఖచ్చితంగా చర్చల్లో ఉక్రెయిన్కు చేరుండాలి, మేం కూడా ఉంటాం, ఒకవేళ మేము లేకుంటే అమెరికా ఉక్రెయిన్ కూడా పార్ట్నర్గా చేయాలని యూరప్ డిమాండ్ చేస్తోంది. దీంతో ట్రంప్ వెనకడుగు వేయాల్సి వస్తోంది. ఎందుకంటే ఉక్రెయిన్లోని మినరల్స్ తనకు కావాల్సిందే. వాటిలో అత్యంత విలువైన పదిహేడు అరుదైన మినరల్స్ అవసరం. ఇప్పటి వరకు చైనా, రష్యా మీద ఆధారపడింది అమెరికా. కానీ పోటీ ఆంక్షల కారణంగా యుఎస్ తన దగ్గరున్న విలువైన చిప్పులను చైనాకు ఎగుమతి చేయకుండా అడ్డుకుంది. దీంతో యుఎస్ రక్షణ అవసరాలకు ఉపయోగపడే మినరల్స్ ను ఆపేస్తామని బెదిరిస్తోంది చైనా. దీంతో ఇప్పుడు రేర్ మినరల్స్ దొరికే ఉక్రెయిన్ మీద కన్నుపడింది. ఈ మినరల్స్ తోనే లేజర్స్, మిసైల్, ఈవీ బ్యాటరీస్, యుద్ధ ట్యాంకులు, కంప్యూటర్లు, టీవీలు, ఫోన్లు, క్లీన్ ఎనర్జీ, ఇతర సాంకేతిక రంగాల్లో వాడతారు. కాబట్టి వాటిని ఎలాగైనా దోచుకోవాలనేది యుఎస్ ప్లాన్. కానీ నాకు సరైన భద్రత ఇస్తేనే సంతకం చేస్తానంటున్నాడు zelensky. అమెరికా కీలకమైన యాభై క్రిటికల్ మినరల్స్ దిగుమతి చేసుకుంటోంది. వాటిలో lithium, aluminium, cobalt, graphite, titanium, uranium లాంటివి ముఖ్యమైనవి. అయితే రష్యా ఆధీనంలోని ఉక్రెయిన్ ప్రాంతాలను కూడా కలుపుకుంటే కనీసం పద్నాలుగు ట్రిలియన్ డాలర్ల విలువైన మినరల్స్ నిల్వల కంటే ఎక్కువగా ఉంటాయని అంచనా. మరోపక్క అమెరికా, యూరప్ల కన్ను మాత్రం ఇల్మనైట్ అనే మినరల్ మీద కన్నుపడింది. అది అమెరికా రక్షణ వ్యవస్థకు చాలా చాలా కీలకం. ఇది కాకుండా గ్యాలియం కూడా కీలకమే. ఇది సెమీ కండక్టర్ పరిశ్రమలో వాడతారు. సిలికాన్ వేఫర్స్ తయారీలో చాలా కీలకం. ఇది లేకుంటే అమెరికా ఎలక్ట్రానిక్ రక్షణ పరిశ్రమలు మూతపడాల్సిందే. ఎందుకంటే చైనా వీటిని బ్లాక్ చేసింది. జర్మేనియం కూడా ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ నుంచి చాలా రంగాల్లో వాడతారు. యాంటీమోనీ, టైటానియంలను రష్యా, చైనాల నుంచి దిగుమతి చేసుకుంటోంది అమెరికా. కానీ చైనా మెల్లిగా వీటి ఎగుమతిని అమెరికాకు ఆపేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికైతే బ్లాక్మెయిల్ చేస్తోంది. మాకు చిప్పులు ఇస్తే మీకు గ్యాలియం సహా కీలక మినరల్స్ ఇస్తామని తేల్చి చెప్పేసింది చైనా. అందుకే ఇప్పుడు ఉక్రెయిన్ మీద పడ్డాడు ట్రంప్. ఇక్కడ విషయం ఉంది. zelensky కూడా ఎందుకు ఒప్పందం చేసుకోవాలనుకుంటాడంటే కీలక మినరల్స్ ఉన్న ప్రాంతాలు రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోయాయి కాబట్టి మీకు ఇస్తామని చెబుతున్నాడు. అమెరికా ఎంటర్ అయితే రష్యా ఆ ప్రాంతాలను వదిలేసి వెళుతుందనే ధీమా కూడా ఉక్రెయిన్కుంది. కానీ ముందే ట్రంప్ డీల్ మాట్లాడుకునే టాక్ కూడా వినిపిస్తుంది. మీ దగ్గరున్న మినరల్స్ మాకిస్తే మా మోడర్న్ టెక్నాలజీ మీకు ఇస్తాం, ప్రాసెసింగ్ నుంచి ఫైన్ మినరల్ ప్రొడక్షన్స్ వరకు కావాల్సిన మిషనరీ అందిస్తామని చెప్పాడు. అందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్ తమ దేశ ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీలను సిద్ధం చేశాడు. అమెరికా టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని సూచించాడు. అంటే ఇక రష్యా, అమెరికా కలిసిపోనున్నాయన్నమాట.
ఎటొచ్చి చైనాని సైడ్ చేసింది అమెరికా. మరి చైనా ఈ విషయంలో ఎలా ముందడుగేస్తుందనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా రష్యాతో వైరం వదిలేసి చైనాతో పెట్టుకుంటోంది. ట్రంప్ వచ్చాక యుఎస్ విదేశాంగ విధానమే మారిపోయింది. అయితే ఈ మినరల్స్ పోటీలో వెర్రి పుష్పం అయింది మాత్రం ఉక్రెయిన్ అధ్యక్షుడే అనే విమర్శలు మొదలయ్యాయి. తెలివి తక్కువ దద్దమ్మ అనవసరంగా మూర్ఖంగా వెళ్లి దేశాన్ని నాశనం చేసుకున్నాడు. ఇప్పుడు యుద్ధం ముగిసినా కూడా ఆ దేశ సహజ వనరులను కొల్లగొట్టేందుకు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఆ దేశ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీంతో మినరల్స్ ను విదేశాలు తవ్వుకోవడానికి అనుమతిస్తాను, కానీ యాభై శాతం దేశ పునర్నిర్మాణ ఛార్జీలు వసూలు చేస్తానని చెబుతున్నాడు. మరి అమెరికా ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. తాను మినరల్స్ అగ్రిమెంట్ మీద సంతకం చేస్తాను, కానీ తమ దేశానికి రష్యా నుంచి భద్రత కావాలంటున్నాడు. ఇటు యూరప్ కూడా అమెరికా మీద ఒత్తిడి చేస్తోంది. ఏకపక్షంగా అగ్రిమెంట్ చేస్తే ఒప్పుకోమని చెబుతున్నాయి. మరి ఈ మినరల్స్ పంచాయతీ ఎలా తెగుతుందో చూడాలి. మరి ఈ న్యూస్ పై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Your country's in big trouble.
Can I can can I answer?
Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know, I know.
You're not winning. You're not winning this.
I we we, we are staying, Mister President, we are staying in our country, staying strong from the very beginning of the war.
You have a damn good chance of coming out okay because of us.
We've been alone, and we are thankful. I said thanks in this cabinet, and not only in this cabinet.
You, you haven't been alone. You haven't been alone. We gave you, through this stupid president, three hundred fifty billion dollars.
I, I said thank you. Thank
We gave you military equipment, and your men are brave, but they had to use our military.
you voted for your president. You voted for your president. Yes.
If, if you didn't have our military equipment, if you didn't have our military equipment, this war would have been over in two weeks.
What about we are speaking? You invited me. You invited me to speak.